కీరవాణి చిలకల కొలికిరో పాడవేమే, వలపులే తెలుపగా విరబూసిన ఆశలు విరితేనెలు చల్లగా, అలలురు కురిసిన ఋతువుల తడిసిన మధుర సవాణి కీరవాణి చిలకల కొలికిరో పాడవేమే, వలపులే తెలుపగా. ఈ పూలలో అందమై, ఈ గాలిలో గంధమై, నా తోటలో చైత్రమై, ఈ బాటని నడచిరా, నీ గగనాలలో నే చిరుతారనై, నీ అధరాలలో నే చిరునవ్వునై, స్వరమే లయగా ముగిసే. సలలుత కలరుత స్వరనుత గతియుత గమకము తెలియకని కీరవాణి చిలకల కలకల పాడలేదు, వలపులే తెలుపగా. ఇలా రాలిన పువ్వులు వెదజల్లిన తావుల అలికిడి ఎరుగని పిలుపుల అలిగిన మంజుల వాణి కీరవాణి చిలకల కలకల పాడలేదు, వలపులే తెలుపగా. నీ కన్నుల నీలమై, నీ నవ్వుల వెన్నెలై, సంపంగెలా గాలినై, తారాడనా నీడనై, నీ కవనాలలో నే తొలి ప్రాసనై, నీ జవనాలలో జాజుల వాసనై, ఎదలో ఎదలే కదిలే పడుచుల మనసుల పంజర సుఖముల పలుకులు తెలియకని కీరవాణి చిలకల కలకల పాడలేదు వలపులే తెలుపగా విరబూసిన ఆశలు విరితేనెలు చల్లగా అలరులు కురిసిన రతవులు తడిసిన మధుర సవాణి కీరవాణి చిలకల కొలికిరో పాడవేమి వలపులే తెలుపగా. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ వీడియోలో మీకు గివ్ అవే అని చెప్పాను కదండి, అది కొంచెం నా మిస్టేక్ అయ్యిందండి. అది ఏంటంటే సెట్టింగ్స్లో మీకు లైక్ నెంబర్ వచ్చేలాగా రాలేదు. ఈ వీడియోలో తప్పకుండా మీకు లైక్ నెంబర్ కనిపించేలాగా నేను సెట్టింగ్లో పెడతానండి. గివ్ అవేలో ఎవరు పార్టిసిపేట్ చేయాలనుకున్నా సరే మీరు లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని సబ్స్క్రిప్షన్ కూడా తప్పకుండా చేసుకొని ఉండాలండి ఛానల్ని. ఆ రెండు స్క్రీన్ షాట్స్ మీ దగ్గర ఉంచుకోవాలండి. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వీక్లీ ఒక 3 videos minimum 2 or 3 videos ఉంటాయని చెప్పి. ఈ వీక్లో ఇది ఫస్ట్ వీడియో అనుకోండి, ఓకే. అండ్ మిగిలిన 2 వీడియోస్ పోస్ట్ చేస్తానండి, లేకపోతే 1 వీడియో అయినా అట్లీస్ట్ 1 వీడియో అయినా వస్తుంది. ఈ 2 వీడియోస్ are 3 వీడియోస్లో ఏ వ్యూ దేనికైతే మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయో, అంటే ఏ వీడియో అయితే మనకి వ్యూస్ అనేవి 1.4, 1.5 అలా రీచ్ అవుతాయో ఆ వీడియో నుంచి నేను తప్పకుండా గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేస్తానండి. మీరు తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అందరూ పార్టిసిపేట్ చేయండి. లైక్స్ అయితే మినిమం 15 లైక్స్ అయినా ఉండాలి అండి. మినిమం 15 లైక్స్ అంటే 15 15 లైక్స్ ఉంటే తప్పకుండా గివ్ అవే తీస్తానండి. బాయ్ అండి.